అందరికీ నమస్కారం. ఈరోజు పుణ్యక్షేత్రం శీర్షికలో ఒక అద్భుతమైన నగరం గురించి తెలియజేస్తున్నా అండి. అదే శంబల నగరం. మనకి కల్కి సినిమాలో శంబల గురించి వినిపిస్తుంది. ఆ సినిమాలో కాశీతో పాటు శంబల నగరం గురించి కూడా చెప్పినారు. శంబల అనేది నగరం కాదండి, సామ్రాజ్యం. శంబల పట్టణం మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో ఉంది. వేదాలు శంబల నగరం నుంచే వచ్చాయి. మన బాడీకి హార్ట్ ఎలానో మన భూమికి కూడా శంబల అలానే. మన బాడీలో కలుషితమైన రక్తం హార్ట్కి వచ్చి ఎలా శుభ్రం అవుతుందో అలానే మన భూమి మీద కలుషితమైన నీరు శంబల క్రిందికి వచ్చి శుభ్రం అవుతుంది. మన భూమి పైన అత్యంత పవిత్రమైన ప్రదేశం శంబల. గొంగళి పురుగు నుంచి సీతాకోక చిలక ఎలా వస్తుందో అలా స్వచ్ఛంగా శంబల సామ్రాజ్యాన్ని లోనికి ప్రవేశించగలుగుతాము. పురాణాల్లో దేవతల నగరం నిర్మించిన శంబల నిజంగా ఉందా? ఎవరైనా చూసారా? కల్కి అవతారానికి శంబలకి సంబంధం ఏమిటి? ఇట్లా శంబల నగరాన్ని ఎందుకు చూడాలి అనుకున్నాడు? భారతదేశంలో అడుగడుగునా అద్భుతాలే. హిమాలయాల్లో అద్భుతాలు. మానస సరోవరం ఒక పిరమిడ్ ఆకారంలో ఉండే కైలాస పర్వతం. హిమాలయాల్లో ఇప్పటికీ సీక్రెట్ గా ఉన్న నగరం శంబల. దశావతారం 10, దానిలో చివరి అవతారం కల్కి. కల్కి పుట్టిన నగరమే శంబల అని పురాణాల్లో చెప్పబడింది. హిమాలయాల్లో శంబలలో ఉండే ప్రాంతాన్ని త్రివిష్టం అని పిలిచేవారు. తర్వాత ఆ పేరు టిబెట్ గా మారింది. దేవతలు భూలోకంలో సంచరించే ప్రాంతమే శంబల అని పురాణాల్లో వివరణ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది సాహసవీరులు శంబలను కనుక్కుందామని వెళ్లారు. కానీ మధ్యలోనే ఆగిపోవటం, శంబల ముఖద్వారమైన కైలాస పర్వతాన్ని దాటి వెళ్ళలేకపోయారు. హిట్లర్ కూడా తన బృందాలతో చాలా ప్రయత్నం చేసినాడు, కానీ ఫలితం దక్కలేదు. రియల్ స్టోరీ అనే పుస్తకంలో ఉన్న వివరాలను బట్టి శంబలను అన్వేషించే గ్రూపు ఏమని చెప్పిందో తెలుసుకుందామా? ఎవరెస్ట్ శిఖరం అడుగున రహస్యంగా సొరంగ మార్గము వేల సంవత్సరాల నుంచి ఉంది. ఆ సొరంగంలో నుంచి లోపలికి వెళ్తే ఎన్నో వింతలు విడ్డూరాలు ఉంటాయని, ఆ సొరంగం దాటి ముందుకు వెళ్తే ఒక గృహ ఉంటుందని, ఆ గృహలో సిద్ధ పురుషులు తపస్సు చేస్తూ ఉంటారు. వారిని దాటి వెళ్తే మంచు కొండల మధ్యలో ఒక స్ఫటిక పర్వతం ఉంటుంది. స్ఫటిక పర్వతం కింద రహస్యంగా ఉన్న నగరమే శంబల అని పరిశోధకులు తమ డైరీలో రాసుకున్నారు. కానీ ఆ దారిని మాత్రం ఎవరు కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు ఈ శంబల టిబెట్ ప్రాంతంలో ఉంది. యంత్రశక్తి గల ద్వీపము. ఈ నగరంలో ఋషులు అష్టసిద్ధులు కలిగి ఉంటారని, గాలిలో కూడా ప్రయాణించగలరని అన్వేషకులు చెప్పినారు. శంబలలో కష్టాలు లేవు, ఆకలి దప్పులు ఉండవు. సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువైనట్లుగా బంగారపు నగరం. శంబలలో వయసు స్తంభింపజేసే నిత్యం యవనాన్నిచ్చే వనమూలికలు ఉన్నాయని, అక్కడ ఒక్కో యోగి ఒక్కొక్క అద్భుత శక్తిని కలిగి ఉంటారని టిబెట్లో ఇప్పటికీ నమ్ముతారు. శంబలలో మరో అద్భుతం ఉంది, జీవన శిల. ఈ శిల అన్ని దేశాలు తిరుగుతూ ఉంటుందని, ఈ శిల ప్రపంచంలో ఎక్కడ ఉంటే అక్కడ సుఖ సంతోషాలు, పాడి పంటలు ఉంటాయి అని తెలుస్తుంది. ఈ శిల చింతామణి అంటారు. కలికి అవతరించే సమయంలో ఈ శిల శంబలలోనే ఉంటుంది అట. కలికి జన్మించటానికి ముందు ఎర్రని రాయితో చేసిన గుర్రం సకిలిస్తూ ఉంటుందట. మంగోలియాలో 800 సంవత్సరాల తర్వాత చెంగిస్ ఖాన్ పుడతాడని, క్రైస్తవులలో వారి దేవుడు, ఇస్లామియాలో వారి దేవుడు పుడతాడని కథలుగా చెప్తున్నారు. కల్కి సినిమా కూడా 800 సంవత్సరాల తర్వాత కథ రావటం వెనుక కథ ఇదేనేమో. అమెరికా డాలర్ పైన చింతామణి చిహ్నం ఉంటుంది. ఎందుకు అన్నది ఎవరికి తెలియదు. కైలాస పర్వతంగా మనం చెప్పుకునే ఈ పర్వతం ఒక పిరమిడ్ అంటారు. యూనివర్సల్లో ఫస్ట్ పిరమిడ్ అదేనని, అదే చింతామణి శిల అని కూడా చెప్పిన వారు ఉన్నారు. తెల్లని మంచు కొండల మధ్య తామర పద్మం లాంటి పవిత్ర ప్రదేశమే శంబల. తామర మధ్య భాగాన్ని ఆధ్యాత్మిక భాషలో మణిపీఠం అంటారు. టిబెట్లో ప్రజలు ఓం మణి పద్మేహం అనే మంత్రం చాలా ముఖ్యమైనది. కలియుగం ఎప్పుడు అంతమవుతుంది అంటే మనిషి పాయింట్ షర్టు వేసుకోవటము బద్ధకం అనిపించే అంత నెగిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు, ఎప్పుడు మతకల్లాలు పెరిగిపోతాయో, శుభ్రం తగ్గిపోతుందో, ఓర్పు, సహనం, జాలి, కరుణ చచ్చిపోతాయో, ఎప్పుడైతే మనపై మనం కంట్రోల్ ఉండమో అప్పుడు కలియుగం అంతమవుతుంది అని పురాణాలలో చెప్పబడింది. విన్నారు కదండి శంబల నగరం గురించి. సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. నా ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Bye, see you.